Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. నేను ఫోన్ చేయటం ఏంట్రా, నా బీ స్క్వేర్ గాడు ఖచ్చితంగా ఇక్కడికి వస్తాడు, మీ అంతు చూస్తాడు అని అప్పటి వరకు ఏదో భయం ఉన్నా తన మామయ్య మాటలు విన్న తర్వాత తనలో చాలా ధైర్యం వస్తుంది. మరోవైపు భార్గవ్ తనకి ముందుగానే అప్పచెప్పిన బాధ్యతను గుర్తు తెచ్చుకొని ఇంకాస్త ధైర్యాన్ని కూడబెట్టుకుంటుంది. ఆ తర్వాత మొదటి భాగాన్ని ఇక్కడ కరెక్ట్గా కనెక్ట్ చేసుకుని చదవండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలా రాబర్ట్ భార్గవిని బెదిరిస్తుంటాడు. భార్గవి ఏమాత్రం భయపడకుండా అతనికి ఎదురు నిలుస్తుంది. ఆమె మాటల్లో ఉన్న ధైర్యంతో రాబర్ట్ ఒక్కొక్క క్షణం వెనకడుగు వేసి మాట తడబడుతూ ఉంటుంది. అది గ్రహించిన భార్గవి తన మాట ఇంకా షార్ప్గా వచ్చే విధంగా అతని మీదకు మాటల రూపంలో బాణాన్నే సంధిస్తుంది. భార్గవ్ కరెక్ట్గా రాబర్ట్ వాళ్ళు ఉన్న ఫ్యాక్టరీ దగ్గరకు వచ్చి, మరీ పాతగా ఉంది కదా మూర్తిగారు ఇది, ఇక్కడ ఎక్కువ రోజులు ఉండలేం, ఫేస్ అంతా వికారంగా పెట్టుకొని అంటాడు. అవును సార్, ఎన్నో సంవత్సరాల నుంచి వాడకుండా వదిలేసినట్లుగా ఉన్నారు. అయినా ఇక్కడికి ఎందుకు తీసుకొని వచ్చారు? ఇక్కడ ఎవరున్నారు? మీరు మీ ఫ్యామిలీని కాపాడకుండా ఎక్కడెక్కడో తిరుగుతున్నారేంటి సార్? ఇప్పుడు మనం ఇక్కడ ఎందుకు ఉంటారు సార్? మీకు మీ ఇల్లు ఉంది, మాకు మా ఇల్లు ఉంది. ఈ ఫ్యాక్టరీలో ఉండవలసిన అవసరం మనకేంటి సార్? అయినా ఇంత పాతగా ఉన్న ఫ్యాక్టరీలో ఎవరు ఉంటారు సార్, మీ పిచ్చి గాని అని అన్నాడు మూర్తి. మీరు చెప్పింది నిజమే మూర్తి గారు, ఇక్కడ ఎక్కువ రోజులు ఉండటం కష్టం. ఇంకా మీరేదో అంటున్నారు ఫ్యామిలీ అని, ఆ ఫ్యామిలీని కాపాడుకోవటానికే ఇక్కడికి వచ్చా మూర్తిగారు అంటూ మూర్తిగారి భుజం చుట్టూ చేతులు వేసి, మనం లోపలికి వెళ్దాం పదండి, అక్కడ నా ఫ్యామిలీని మనం పట్టుకోవలసిన రాబర్ట్ ఇద్దరూ ఉంటారు అని నవ్వుతూ ముందుకు అడుగు వేస్తాడు. బయట ఉన్న రౌడీలు అడ్డుకుంటే వాళ్ళందరినీ నేలమట్టం చేసి మరీ అడుగు ముందుకు వేస్తుంటాడు. ఇలా కాదే, నిన్ను చంపేస్తే అప్పుడు నువ్వంటున్న ఆ బీ స్క్వేర్ నిన్నేం చేస్తాడో నేను చూస్తాను అంటూ ఆమె తలకి గన్ను గురిపెడతాడు. కరెక్ట్గా అప్పుడే భార్గవ్ క్లోజ్ చేసి ఉన్న డోర్ని ఒక్క తన్ను తన్ని అది విరిగి పడిపోవటంతో లోపలికి వస్తాడు. సాయంత్రం సమయం, సూర్యకిరణాల వెలుగు తేజాన్ని పంచుతున్నట్లుగా భార్గవ్ కనిపిస్తాడు. రాబర్ట్ కోపంగా ఎవడ్రా వచ్చింది అని అడుగుతాడు. నీకు మొగుణ్ణిరా అంటూ అక్కడ ఉన్న రౌడీలందరినీ తన మీదకు వస్తుంటే చిత్తు చిత్తుగా కొడుతూ ముందుకు అడుగు వేస్తూ చెప్తాడు భార్గవ్.
భార్గవ్ ఫేస్ వాళ్ళకి క్లియర్గా కనపడదు. సూర్యకిరణాలు ప్రభావం డైరెక్ట్గా భార్గవ్ మీద పడిపోవటంతో రాబర్ట్కి అర్థమైపోయింది వచ్చింది భార్గవ్ అని. రేయ్, వాడు బ్రతికి ఉండటానికి వీల్లేదు, చచ్చిపోవాల్సిందే అని అన్నాడు. భార్గవి నవ్వుతూ, వాడు కాదురా చచ్చేది, నువ్వు చస్తావు. చెప్పానా నా బీ స్క్వేర్ వస్తాడు, నిన్ను అంతం చేస్తాడు అని. అదిగో పని మొదలు పెట్టేశాడు అని గర్వపు నవ్వుతో అంటుంది. భార్గవ్ తనకు ఎదురు వస్తున్న వాళ్ళందరినీ ఒక్క దెబ్బతో రౌడీలను పక్కకు తొలగించి అడుగు ముందుకు వేస్తుంటాడు. తన కొడుకుని చూసి దుర్గా శ్రీధర్ ఇద్దరి కళ్ళల్లో ఆనందం. ఒకప్పుడు కలలో సేమ్ సీన్ రిపీట్ అయితే వచ్చింది ఎవరో తెలియదు, ఆ వచ్చిన వాళ్ళని చూడాలి అన్న ఆతృత భార్గవి కళ్ళల్లో ఉండేది. కానీ ఇప్పుడు వచ్చింది తన బీ స్క్వేర్ అని తెలిసి ఊహల్లో తేలిపోతూ అతను చేస్తున్న ఫైట్ని మురిపంగా కళ్ళల్లో నింపుకుంటూ ఉంది. అక్కడున్న రౌడీలు అందరినీ అంతం చేస్తున్నాడు అని అర్థం చేసుకున్న రాబర్ట్ వెంటనే గన్నుతో భార్గవ్ని గురిపెట్టి కాలుస్తాడు.
అది చూసిన అక్కడ ఉన్న అందరూ భయంతో గట్టిగా భార్గవ్ అని అరిస్తే భార్గవి బీ స్క్వైర్ అని గట్టిగా అరుస్తుంది. ఒక్క క్షణం తన కలలో అంతవరకు జరిగి అరుస్తూ లేచి కూర్చుంటుంది. ఆ తర్వాత భార్గవ్కి ఏమీ కాకూడదు అని 1000 దేవుళ్ళకి మొక్కుకుంటుంది. ఇక్కడ భార్గవ్ మాత్రం నవ్వుతూ తన ఎదురుగా వస్తున్న బుల్లెట్ని తన చేతిలో దెబ్బలు తింటున్న రౌడీకి వైపు తిప్పుతాడు. బుల్లెట్కు ఎదురుగా రౌడీని ఉంచటంతో ఆ బుల్లెట్ వచ్చి రౌడీ గుండెల్లోనికి దూసుకుపోతుంది. బుల్లెట్ భార్గవ్కి తగలకపోవటంతో అందరూ ఊపిరి పీల్చుకుంటారు. పక్కనే ఉన్న ఒక ఇనపరాడ్డు తీసుకొని కరెక్ట్గా రాబర్ట్ చేతి మీదకు వేస్తాడు భార్గవ్. అతని చేతిలో ఉన్న గన్ను కింద పడిపోతుంది. అతను వంగి గన్ను తీసుకునే ఆ క్షణం గ్యాప్లోనే భార్గవ్ స్పీడ్గా భార్గవ్ దగ్గరకు రాబర్ట్ దగ్గరకు వచ్చి ఒక్క తన్ను తన్నుతాడు. రాబర్ట్ ఎగిరి అల్లంత దూరంలో పడతాడు. ఏంటే నా వైపు అలా చూస్తున్నావు, త్వరగా వెళ్ళి అమ్మా నాన్న కట్లు విప్పు, నా వైపు ఎంతసేపని చూస్తావు అని గట్టిగా భార్గవిని అరుస్తాడు. అయ్యో మర్చిపోయాను నీ ఫైటింగ్ చూస్తూ అని భార్గవి అప్పుడు స్వరూప, స్వరాజ్, దుర్గా, శ్రీధర్ అందరి కట్లను విప్పుతుంది. సాత్విక్, భాషిత ఇద్దరినీ లేపటానికి ట్రై చేస్తారు. కానీ వాళ్లకు మత్తు ఎక్కువగా ఇవ్వటంతో ఇద్దరూ కళ్ళు తెరవరు. వయసు ఎక్కువగా ఉన్న రాబర్ట్ జిమ్ చేస్తూ తన బాడీని ఫిట్గా ఉంచుకోవటంతో భార్గవ్కి ధీటుగా ఫైట్ చేస్తూనే ఉంటాడు. కానీ భార్గవ్ బలం ముందు అతని బలం సరిపోదు. దానితో భార్గవ్ని కొట్టలేక అలసిపోయి కింద పడిపోతాడు. కింద పడ్డ రాబర్ట్ చేతిని పట్టుకుని ఈడ్చుకొని వచ్చి తన తల్లిదండ్రుల ఇద్దరి ముందు పెడతాడు. గన్ను తీసి తన తల్లిదండ్రుల ఇద్దరి చేతుల్లో పెట్టి, అమ్మ నాన్న, మన కుటుంబాన్ని నాశనం చేసి మీ సంతోషాన్ని మీకు దూరం చేసిన రాక్షసుడు ఇప్పుడు మీ ఎదురుగానే ఉన్నాడు. అసుర సంహారం మీ చేతుల మీదుగానే చెయ్యండి అని నవ్వుతూ చెప్తాడు.
శ్రీధర్, దుర్గా ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు.
ఏంటి నాన్న మీరు అలా చూసుకుంటున్నారు? వాడికి ఉరిశిక్ష వేస్తే మీకు నచ్చలేదు కదా, అందుకే మీ చేతుల మీదగానే వాడిని పైకి పంపించాలని కావాలి అని వాడిని తప్పించుకునే విధంగా చేసి ఇక్కడ వరకు తీసుకొని వచ్చాను. నాకు తెలుసు వాడు తప్పించుకుంటే ఖచ్చితంగా మిమ్మల్నే టార్గెట్ చేసి ఇబ్బంది పెడతాడు అని. మీరు ఇబ్బంది పడినా వాడి అంతం మీ చేతుల్లోనే ఉండాలి అని ఇంతవరకు నేను ఇక్కడికి రాలేదు. సారీ, కొంచెం లేట్ అయ్యింది. ఇక అమ్మా ముందు నువ్వే నీ కడుపు కోతకి కారణమైన వాడిని ఏమి చేస్తావో నీ ఇష్టం అని అన్నాడు భార్గవ్. దుర్గ చాలా కోపంగా కసిగా రాబర్ట్ వైపు చూస్తుంటుంది. రాబర్ట్ పక్కనే ఒక కర్ర ఉంటే అతని చేతిలోనికి అందే విధంగా ఉండటంతో దానిని అతి కష్టంగా అందుకొని దుర్గ మీద దాడి చెయ్యాలి అని చూస్తాడు. అది గమనించిన భార్గవ్ వెంటనే అతని చేతి మీద కాలుని పెట్టి, ఏంట్రా ఇక్కడ నేను ఉండగానే నీ ఆటలు సాగుతాయి అని నువ్వు అనుకుంటున్నావా అంటూ కాలిని గట్టిగా ఒత్తి పెడతాడు. ఆ నొప్పికి భరించలేక రాబర్ట్ విలవిలలాడుతూ గట్టిగా అరుస్తుంటాడు. ఆ సౌండ్కి ఆ ఫ్యాక్టరీ మొత్తం దద్దరిల్లిపోయే విధంగా వినిపిస్తుంది. పక్క నుండి చూస్తున్న మూర్తిగారు రెండు చెవులు మూసుకుంటారు రాబర్ట్ అరుపులకి. అరు అతని బాధని చూసి కసిగా నవ్వుతుంటాడు శ్రీధర్. చూసావారా, నన్ను ఏదో చెయ్యాలి అనుకున్నా కానీ ఏమీ చెయ్యలేకపోయా. కొన్ని రోజులు బాధపడటం నీ వల్ల నిజమే. ఇప్పుడు నువ్వు నరకం అనుభవిస్తున్నావు నా నుంచి దూరం చేసిన నా కొడుకు వల్ల. మొదట నా కొడుకుని నా నుంచి దూరం చేసి నా సంతోషంలో సగాన్ని దూరం చేశావు. ఇప్పుడు వాడు తిరిగి వచ్చి నా పూర్తి సంతోషాన్ని నాకు ఇస్తూ నాకు బాధలను పరిచయం చేసిన నిన్ను ఇప్పుడు మా చేతుల్లో హతమార్చే విధంగా చేస్తున్నాడు. అదిరా అది నా కొడుకు భార్గవ్ అంటూ భార్గవ్ని దగ్గరకు తీసుకొని, మాది నిజాయితీ గల రక్తం, అందుకే లేటుగా అయినా నిజాయితీనే గెలుస్తుంది. నిన్ను ఏమీ చెయ్యలేనంటూ వెర్రవీగావు కదా, చూడు ఇప్పుడు నువ్వు నా కాళ్ళ దగ్గర ఉన్నావు. దుర్గా చంపేయ్ అంటూ గన్ను ఆమె చేతుల్లో పెడతాడు శ్రీధర్. కళ్ళ ముందే తన జీవితం ఏ విధంగా మారింది అనేది ఒక్కసారిగా రీల్గా తిరుగుతూ ఉంటే దుర్గ వెంటనే బుల్లెట్ రాబర్ట్ గుండెల్లోనికి వెళ్ళే విధంగా చేస్తుంది. అలా రాబర్ట్ బుల్లెట్ అతని గుండెల్లోనికి పోవటంతో అతడు చనిపోతాడు. కసి తీరక శ్రీధర్ రాబర్ట్ని మరో 4 సార్లు కాలుస్తాడు. అది చూసి భార్గవ్, ఇప్పుడు మీకు హ్యాపీయే కదా నాన్న అని అడిగాడు. తన మనసులో ఉన్న మాట కొడుకు ఇట్టే తెలుసుకున్నాడు అని భార్గవ్ని గట్టిగా హత్తుకొని, నిజమేరా, ఉరిశిక్ష అంటే ఎందుకో నచ్చలేదు, అలా ఊరికే చంపటం నచ్చలేదు, మీ అమ్మ చేతుల మీదుగానే చంపేయాలి అనుకున్నాను, అలానే జరిగింది. ఇప్పుడు నిజంగా నాకు చాలా ఆనందంగా ఉందిరా అని అన్నాడు.
దీనంతటికీ కారణం కమిషనర్ నానా, కమిషనర్ అని అన్నాడు. అప్పటి వరకు కొడుకుని గట్టిగా హత్తుకున్నవాడు కాస్త దూరం జరిపి, ఏం మాట్లాడుతున్నావురా, వాడు నా క్లోజ్ ఫ్రెండ్, ఇలా జరగటానికి వాడెందుకు హెల్ప్ చేస్తాడు అని అయోమయంగా అడిగాడు. అలా అని మీరు అనుకుంటున్నారు, కానీ ఆ కమిషనర్ అనుకోలేదు. మీ నుండి మేము దూరం కావటానికి, అలానే మీరిద్దరూ కారులో వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ జరగటానికి అన్నింటికీ వెనకుండి నడిపించింది ఆ కమిషనర్. పదవి, డబ్బు వ్యామోహంతో మిమ్మల్ని పక్కకు తప్పించాలి అనుకున్నాడు. దానికి రాబర్ట్ సహాయం చేశాడు.
ఎంత పని చేశాడు ఆ కమిషనర్! నా పక్కనే ఉంటూ స్నేహితుడిలా నమ్మించి వెన్నుపోటు పొడుస్తాడా? మీరేమీ బాధపడకండి నాన్నా, ఆ కమిషనర్ని ఎలా డీల్ చేయాలో నాకు తెలుసులే అని అన్నాడు భార్గవ్.
అప్పుడే అక్కడికి పోలీసులతో వచ్చిన ఆకాష్, గౌతమ్ ఇద్దరూ భార్గవ్కి అలానే అక్కడ ఉన్న ఎవరికి ఏమీ కాలేదు అని తెలిసి సంతోషపడ్డారు. పోలీసులు అక్కడ పడున్న రౌడీలు అందరినీ జీబులో ఎక్కించి తీసుకుని వెళ్తారు. రాబర్ట్ చనిపోయాడు అని తెలిసి భార్గవ్ ద్వారా జరిగింది తెలుసుకుంటారు. కానీ అక్కడ జరిగిన దానికి అంతా రివర్స్లో చేసి చెబుతాడు భార్గవ్. తన ఫ్యామిలీని కిడ్నాప్ చేయటంతో వాళ్ళని కాపాడుకోవటం కోసం తప్పక రాబర్ట్ని ఎన్కౌంటర్ చేయవలసి వచ్చింది అని చెప్తాడు. రాబర్ట్ ఎటువంటి వాడో తెలియటంతో వచ్చిన పోలీసులు కూడా ఉరిశిక్ష పడవలసిన వాడు ఇలా చచ్చిపోయాడు అని సంతోషించి రాబర్ట్ శవాన్ని తీసుకుని వెళ్ళిపోతారు. అప్పటి వరకు ఒక పక్కన ఉండి జరిగేది అంతా చూస్తూ ఉన్న మూర్తి అక్కడికి వచ్చి, సార్ ఏమి కొడుకుని కన్నారు సార్, నాకు ఒక్కసారి బీపీ హై రేంజ్లోనికి వెళ్ళిపోయి గుండె ఎక్కడ ఆగిపోతుంది ఏమో అన్నంత పని అయ్యింది. ఏమైంది మూర్తి గారు అలా మాట్లాడుతున్నారు? అయినా మీరు ఒక థ్రిల్లింగ్ సినిమా చూశారు కదా అని అన్నాడు భార్గవ్. ఏమి థ్రిల్లింగ్ సార్, హార్ట్ అటాక్ వచ్చేదేమో అన్నంత పని అయింది. మీరేమో అంత కూల్గా ఉన్నారు. ఏం చేస్తారు అనుకుంటే చాలా సింపుల్గా ఇక్కడికి వచ్చేసి వీళ్ళందరినీ లేపేశారు. అసలు మీరు ఇక్కడికి ఎలా వచ్చారు? ఆ రాబర్ట్ ఇక్కడే మీ ఫ్యామిలీని దాచేశాడు అని మీకు ఎలా తెలిసింది సార్ అని అడిగాడు. ఇప్పుడు అదంతా అవసరమా మూర్తిగారు? నా ఫ్యామిలీ సేఫ్గా ఉంది, నువ్వు కోరుకుంది కూడా ఇదే కదా, ఇక ఎందుకు ఈ మాటలు అని అన్నాడు భార్గవ్.
అప్పుడు స్పృహలోనికి వచ్చిన సాత్విక్, భాషిత ఇద్దరు కళ్ళు తెరిచి ఎక్కడ ఉన్నామంటూ చుట్టూ చూశారు. అది గమనించిన స్వరూప, స్వరాజ్ ఇద్దరు వాళ్ళిద్దరినీ లేపి జరిగిందంతా చెప్తారు. సాత్విక్ గుర్రుగా భార్గవిని చూసి, ఏమే నీ కల కల అంటూ నిజంగానే నీ కలలో పడుకోబెట్టినట్లు ఇప్పుడు నన్ను పడుకోబెట్టేశావుగా అని అంటాడు. అప్పుడు శ్రీధర్కి గుర్తుకు వస్తుంది, భార్గవి కన్న కల నిజమై తన కొడుకు తన దగ్గరకు చేరి తన భార్య ఆరోగ్యంగా తన కళ్ళ ముందు కనిపిస్తుంది అని.